నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అందరూ గిరిజను గుర్తుపట్టే ఉంటారండి. మహాలక్ష్మి హోస్రీస్ అమెరికా నుంచి వచ్చిన తర్వాత మరొక వీడియో.
నమస్తే అండి.
నేను అమెరికా వెళ్ళే ముందు షాపింగ్ చేస్తూ తన దగ్గర నుంచి ఒక వీడియో చేశాను. వచ్చిన తర్వాత కూడా కావాలి కదా, అయితే ఇప్పుడు ప్లేస్ మారిపోయిందనమాట, వాళ్ళ స్టోర్ కాదండి. ఈ విషయంలో నేను గిరిజకి thanks చెప్పాలి. ఎండలో మీరు రావద్దు మేడం, నేనే వస్తాను, మొత్తం మా స్టాక్ అసిస్టెంట్ని తీసుకుని నేనే వస్తానంది. చాలా చాలా thanks చెప్తున్నానండి నన్ను అర్థం చేసుకున్నందుకు. ఎందుకంటే నేను కొంతమందిని అడిగాను కూడా, మీకు ఏదైనా వెరైటీస్ ఉన్నప్పుడు నా మీదే డిపెండ్ అయ్యి నేను వచ్చేదాకా కూర్చొని నన్ను ప్రెషర్ పెట్టద్దు, మీరు అవసరమైతే తెచ్చుకుని వచ్చేసేయండి, ఏమైందమ్మా మనందరం ఒక ఫ్యామిలీ, తప్పేముంది, ఇప్పుడు మా ఇంట్లో అయినా మీ ఇంట్లో అయినా, ఇప్పుడు నా ఏజ్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను అడిగినప్పుడు కొంతమంది దానికి ఆన్సర్ ఇవ్వలేదు, నేను రావాలన్నట్టుగానే పట్టుకున్నారు. సరే ఓకే, అదంతా పక్కన పెడితే ఇది నాకు చాలా బాగా నచ్చింది. నేను అటు వచ్చినప్పుడు వస్తాలేమ్మా గిరిజ అంటే, వద్దు మేడం మీరు రాకండి, నాకు కొత్త స్టాక్ వచ్చినప్పుడు ఈ ఎండల్లో మీరు అసలు శ్రమ పడద్దు అంది. ఇంకోసారి తన మంచి మనసును చాటుకుందని చెప్పచ్చు.
Thank you very much. Madam మంచితనం కూడా అండి. అంటే ఇట్లా అంటే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ బిజినెస్ మాది. నైటీస్ అనే కాన్సెప్ట్‌ని అసలు ఇంతవరకు అసలు మేడం రావడం వల్ల మా స్టోర్‌లో షూట్ చేయడం వల్ల ఒక స్టెప్ నుంచి ఇంకో స్టెప్‌కి వెళ్ళిపోయాం మేము. సో, నాకు ఆ కృతజ్ఞత అదైతే మేడం వల్లనే ఇంత మంచి సబ్స్క్రైబర్స్ అందరూ మాకొచ్చారు.
అదంతా మన సబ్స్క్రైబర్ల గొప్పతనం
అంటే అట్లా సపోర్ట్ ఆ రోజు నాకు సపోర్ట్ చేశారు కాబట్టి ఆ రోజు నన్ను ఏం అడగలేదు. మీ చిన్న బిజినెసా? పెద్ద బిజినెసా? అని నన్ను అడగలేదు ఆ రోజు. సో, డైరెక్ట్ మేడం వచ్చారు, షూట్ చేశారు. నాకు ఆ కృతజ్ఞతతోటి మేడం ఎండలో ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేనే వస్తాలేండి అని దిల్సుఖ్నగర్ నుంచి మేము కూకట్పల్లి వరకు వచ్చామండి. సో, నేనైతే హ్యాపీగానే వచ్చాను.
నిజంగా.
అంటే ఏ మాత్రం అనుకోకుండా రావాలి అనే ఉద్దేశంతోనే వచ్చాను ఇక్కడికి. వచ్చి మేడంని కలిసేసి
నాకు కూడా ఎంత రిలాక్స్గా ఉందంటే గిరిజ, ఇప్పుడు నువ్వు వచ్చేలాగా చక్కగా వంట చేసుకున్నాను, దేవుడు పూజ చేసుకున్నాను, ప్రశాంతంగా రెడీ వచ్చి కూర్చున్నాను. అలా ఏదైనా ఉన్నప్పుడు తెచ్చుకుంటానంటే నేను తప్పకుండా సపోర్ట్ చేస్తానండి. నేను రావాలంటే చాలా కష్టము. సరే, ఇంకా విషయం పక్కన పెడితే ఇక మహాలక్ష్మి హోస్టెస్ నుంచి మంచి నైటీస్ మనం 1.5 year పైనే మేము జర్నీ చేస్తున్నాం ఇద్దరం. నేను అసలు ఇంకా ఎప్పుడైతే ఈ అమ్మాయి పరిచయం అయిందో ఇంకా అసలు మనం ఇంట్లో కూర్చుని ఆర్డర్ పెట్టడం, దాన్ని పంపించేయడం ఇంతే. నేనే కాదు, మా రిలేషన్స్ ఇప్పుడు అమెరికా నుంచి మా బావగారు అమ్మాయిలు వీళ్ళందరూ వస్తే కూడా వాళ్ళు ఎవరైనా మొత్తం అసలు అమెరికాలో అయితే చాలామంది తీసుకుంటున్నారండి.
డే బిఫోర్ యెస్టర్డే మేడం మీ రిలేటివ్ మీ అక్క కూతురంట 41,000 కదా! 41,000 బిల్ చేశారు.
ఓన్లీ నైటీస్ అండి.
ఓన్లీ ఆన్‌లైన్‌లో బెంగుళూరు అడ్రస్ పంపియమని చెప్పారు. సో, ఇట్లా నేను మేడం వాళ్ళ రిలేటెడ్ అని చెప్పేసి మాట్లాడారు.
అందరూ అండి. అంటే నేను తీసుకుని ఏదో ఊరుకోవడం కాకుండా మా రిలేషన్స్లో అందరికి కూడా చెప్తాను, వాళ్ళు ఏది కావాలన్నా ఈ స్టోర్ ఈ స్టోర్, లేకపోతే బ్లౌజులు ఇలా, నైటీస్ ఇలా, అలా చెప్తాను. నైటీస్ వచ్చి నేను ఈ అమ్మాయి ఒక్కదాని దగ్గర ఆగిపోవడం గల కారణం ఏంటంటే బెస్ట్ క్వాలిటీ ఇవ్వడం, రీజనబుల్గా ఇవ్వడం. మనకు 100 షాప్స్ మనకి ఎందుకంటే మనకు దొరికింది ఏమైనా ఒక బెస్ట్ షాప్ మనకు చాలు, ఇంకా అంతమించి మనకు అవసరం లేదు. అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తను మంచి క్వాలిటీ ఇస్తూ వచ్చిందండి. ఇక ఈ రోజు అన్నీ కూడా ఏంటంటే మీకు బడ్జెట్ తగినట్టుగా మీకు చక్కగా తనే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, నేను ఫ్యాబ్రిక్ చూసి చెప్తాను, మీరు ఇక ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు.
మా సబ్స్క్రైబర్లు ఇంకా కనెక్ట్ అవుతూ ఉన్నారా?
కనెక్ట్ మీరు ఉన్నా లేకున్నా వస్తూనే ఉంటారు.
నేనున్నా లేకపోయినా?
డైలీ అయితే ఒక ఇద్దరు కస్టమర్స్ అయితే nagasree diaries నుంచి వచ్చామని మాత్రం ఖచ్చితంగా చెప్తారు.
Thank you so much అండి, thank you. అలాగే ఆ అమ్మాయి వీడియో వచ్చినప్పుడు కూడా మీరు రివ్యూ ఇవ్వడానికి ట్రై చేయండి. కింద కమెంట్ రూపంలో మీరు తీసుకున్నారు కదా, మీకు ఏమనిపించింది, ఎలా ఉంది. ఇంకొకటి ఏంటంటే మామూలుగా మనం స్పన్ ఇవన్నీ వాడుతూ ఉంటామా, నేను లాస్ట్ అమెరికా వెళ్ళినప్పుడు కాటన్ పట్టుకెళ్ళాను దాని దగ్గర, ఎంత బాగా మన్నాయి అసలు గిరిజ కాటన్ అయితే
ఇప్పుడు కూడా వచ్చినాయి మేడం. ఇంకా హై ఎండ్ క్వాలిటీలో వచ్చాయి.
హై అండ్ క్వాలిటీలో.
ఇప్పుడు అన్నీ మనము
సరే, ఇంకా ఆలస్యం చేయకుండా అవన్నీ చూసేద్దామండి. నైటీలు చూస్తూ మిగతా సబ్జెక్టులు కూడా మనం మాట్లాడుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. గిరిజ, మనం ఈరోజు ఎంత ధర నుంచి ఎంతవరకు వెళ్తున్నాం?
ఇంకా నైటీస్ అంటే కాన్సెప్ట్ అయితే ఒకటే కదండి.
అంతే కదా.
<laughs> మనకు చీరలలో కుప్పడం అదంతా లేదు కాబట్టి మనకు కావాల్సిందంటే క్లాత్ వేరియేషన్స్.
<laughs>
క్లాత్ వేరియేషన్ బట్టి ప్రైజెస్ వేరియేషన్స్ ఉంటాయి మేడం. మన దగ్గర ఇంకా స్పెషల్గా మీకు తెలిసిందే కదా, డిజైనర్ నైటీస్, నైటీస్ లాగా ఉండని నైటీస్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయి కదా.
అవును, <laughs> అసలు ఫ్రాక్లా వేసుకుని బయటికి వెళ్ళిపోవచ్చు కూడా, అంత బాగుంటాయి నైటీలు. వెయ్యండి, పిల్లలే వేయాలని ఏముంది, 50 దాటాక మంచి మంచి డిజైనర్ నైటీలు వేద్దాం, మన మనసుకు సంతోషం అంతే, అంతమించి ఏమీ లేదు. ఎఫర్ట్ చేయగలము, పెట్టగలం అనుకుంటే 60, 65, 70 వచ్చినా కూడా డిజైనర్ నైటీ వేసుకోండి, మన మనసుకు సంతోషంగా ఉంటుంది అంతే. మనకు నచ్చి మన హస్బెండ్కి మన పిల్లలకి నచ్చినప్పుడు అంటే మనం ఏం ఇబ్బందికరంగా వేసుకోం కదా. మంచి మంచి నైటీస్ అసలు తిన దగ్గర నైటీస్ ఎలా ఉంటాయంటే, నేను అమెరికాలో అది వేసేసుకుని బయటికి వెళ్ళిపోయేదాన్ని మా అబ్బాయితోటి, ఏదైనా కావాలంటే కాస్కోకి వాటికి వెళ్ళిపోతూ ఉండేదాన్ని, అంత చక్కగా ఉంటాయి. అంటే ఇలా కాకుండా కొంచెం నేను డిజైనర్గా కొనుక్కున్నానంటే ఫ్రాక్స్లా ఉండేలాగా అది వేసుకుని వెళ్ళిపోయేదాన్ని.
డిఫరెంట్.
సరే, ఇంకా కబుర్లు ఆపేద్దాం, నైటీలోకి వెళ్ళిపోదాం.
సో మనం స్టార్టింగ్ రేంజ్ చూసుకుంటుందాం మేడం. 545 మన దగ్గర స్టార్టింగ్ రేంజ్, బేసిక్స్ పని వస్తుంది.
ఓకే అమ్మా,
మళ్ళీ దీనికి 890కి దీనికి 900కి కంపారిజన్ పెట్టకూడదు, దేని క్వాలిటీలు దానికి వస్తాయి.
ఓకే.
ఇవి వచ్చేసి మనకు 545లో ఇలా వస్తాయి. ప్రతి సెట్ ఆఫ్ 3 అండి. మనకి నార్మల్ ఫ్రిల్స్ నైటీస్ వచ్చేసే వరకు ప్రతి సెట్ ఆఫ్ 3 వస్తాయి. అన్నిటికీ పాకెట్స్ ఉంటాయి, అన్నిటికీ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్స్ ఉంటాయి. అండ్ మన క్వాలిటీ పరంగా కూడా బెస్ట్ అండి, మీకు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. బట్ అయితే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 545, 555. మీరు
545 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. ఎవరైనా సరే బెంగళూరు, మద్రాస్ ఎక్కడున్నా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీకి ఎటువంటి ఢోకా లేదండి. నేను నా ఫ్యామిలీ వాడిన తర్వాతే, అంటే మా పిల్లలు అందరూ వాడిన తర్వాతే నేను ఇంత ఘంటాపథంగా చెప్తాను. ఇప్పుడు మళ్ళీ అమ్మాయికి కూడా నేను పంపిస్తాను, అవి సెలెక్ట్ చేసినవి కూడా నేను తప్పకుండా మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం స్టార్ట్ చేసింది 550 నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
545, 555 స్టార్టింగ్ అండి.
ఇప్పుడు ఇందులో ఎవరైనా సైజులు కొంచెం లావు ఉన్నాము, సన్నమున్న ఎక్స్ ఎట్లా అన్నప్పుడు
అంటే మేడం ఇవి ఎంఎల్ ఎక్స్ఎల్ వరకు ఒక ప్రైస్ ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ వచ్చే వరకు ఆటోమేటిక్గా ప్రైస్ క్లాత్ పెద్దగా విడుతుంటుంది కదా, డబుల్ ఎక్స్ఎల్ వచ్చే వరకు 100 రూపీస్ అయితే వేరియేషన్ అయితే ఉంటుందండి కంపల్సరీగా చెప్పేస్తాము.
కొంచెం క్లాత్ పెరుగుతుంది. ఓకే, వాళ్ళు అడిగిన దాన్ని బట్టి నువ్వు చెప్తావు ఏది కావాలనేది. ఓకే,
ఉంటాయి వీటిలలో అన్నిట్లలో కూడా మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి.
మీరు ఊరికే ఇది పిక్ పెట్టండి, ఇందులో కావాల్సిన కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా మీకు అమ్మాయి చూపించేస్తుంది.
నెక్స్ట్ స్టెప్ వచ్చేసి 745 అండి. అన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసేద్దాం.
ఓకేనమ్మా, తప్పకుండా.
నైటీస్ అన్నీ మనకు ఒకటే మోడల్స్లో ఉంటాయి కాబట్టి ఫ్రిల్స్ నైటీస్ అండి. మీకు డిజైనర్ వచ్చే వరకు ఎండ్ వరకు చూడండి. మనం నెక్స్ట్ ఇది తర్వాత మనం డిజైనర్ నైటీస్ అయితే చూసేద్దాం,
అసలు ఇలాంటి నైటీస్ మీరు ఓపికగా ఎక్కడో తిరగాలండి. ఎందుకు వచ్చిన గొడవ, ఇంత కలెక్షన్ ఒకసారి అటు చూపించాము. ఇప్పుడు ఈ వీడియోలో మేము ఇవన్నీ చూపించేస్తాం, ఎంత బాగున్నాయో చూడండి. అందుకే వీడియోని అసలు స్కిప్ చేయకండి. సమ్మరు హాయిగా మీకు నచ్చిన నైటీ ఇంట్లో కూర్చుని కొనేసుకోండి అంతే.
కొనేసుకోవచ్చు హ్యాపీగా. పైన స్క్రోల్ నెంబర్ తోటి కాంటాక్ట్ అవుతే మీకు హ్యాపీగా నెంబర్స్ మేమైతే పంపించేస్తాం.
అది
అండ్ ఇది మనకు వచ్చేసి 745 రూపీస్లో అండి. ప్రతి దాంట్లో ఏదో ఒక యూనిక్ ఉంటుంది చూడండి. నెక్ ప్యాటర్న్ ఎంత డిఫరెంట్గా అండ్ కలర్ చాయిస్ కూడా అంతా కూడా మంచి కలర్ చాయిస్ ఉంటుంది మేడం.
చాలా బాగుంది, చాలా బాగుంది. అసలు ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉందమ్మా, మంచి స్మూత్ ఉంది.
స్మూత్గా మెత్త ఒక్కొక్కటి ఒక్కొక్కటి అండి. ఇది వచ్చేసి క్రషెస్ పట్ మేడం. ఇప్పుడు సమ్మర్ ఓరియంటెడ్లో కొంచెం ఏజ్డ్ వాళ్ళు మెత్తగా ఉండాలి, క్లాత్ బాడీకి హగ్గింగ్ లాగా ఉండాలి అనుకుంటే 795 అండి కాస్ట్ వచ్చేసి ఇది.
అవును, 795.
ఇప్పుడు ఇందులో ఇది ఒక్కటే కాదండి, ఒకవేళ మీరు ఇది ఎల్లో కలర్ అడిగితే సోల్డ్ అవుట్ అయిపోయింది అనుకోండి, వీటి రిలేటెడ్ అన్నీ కూడా మీకు వీడియో కాల్లో చూపిస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఒక్కటే పీస్ ఒక 100 మెంబర్స్కి ఇవ్వలేం కదండి.
అచ్చా, అవును అవును.
నైటీస్ అంటే ఇంకా కామన్ థింగ్ కాబట్టి. సో ఇప్పుడు ఒకవేళ ఇందులో ఎల్లోనో పీచ్ అడిగింది అనుకోండి, సోల్డ్ అవుట్ అయితే నో ప్రాబ్లం, సేమ్ ఇదే రేట్వి వీడియో కాల్లో చూపించేస్తాం.
ఇంకా చాలా ఉంటాయండి, అవి చూసుకోండి హాయిగా, మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు.
మనం ఇవన్నీ కూడా షాంపిల్స్ లెక్క, ఇవి కూడా సేల్కి ఉంటాయి. బట్ సేల్ అయిపోతే సోల్డ్ అవుట్ అయిపోతే నో ప్రాబ్లం. మీ కాస్ట్లోనే
ఇంకా అసలు డే ప్రతిరోజు కూడా కొత్త కలెక్షన్ వచ్చేస్తూ ఉంటుందండి.
ప్రతిరోజు అండి
కాకపోతే ఇదే అని కాకుండా మీరు వేరే దానికి కూడా వెళ్ళండి, ఎందుకనంటే
వెళ్ళొచ్చు. ఇంకా ఈ రోజు ఇది సోల్డ్ అవుట్ అయిందంటే పాత మోడల్ అన్నట్టే, <laughs> సోల్డ్ అవుట్ అయిపోయిందంటే పాతది అన్నట్టే, రేపు కొత్త మోడల్.
అంతే. రేపు కొత్త మోడల్ కొనుక్కోండి. కాకపోతే ధర చెప్తున్నారు కదా, మీది ఏ ధరలో కావాలి. ఇప్పుడు మనం ఫస్ట్లో 545, 550 చూసాం, ఇప్పుడు 745, 795 అలా ఉన్నాయండి.
795, 795,
మీరు ఆ రేట్లు గుర్తుపెట్టుకోండి, పిక్ పెట్టేయండి, వాళ్ళు మిగతా మీకు చూపించేస్తారు.
795 క్రష్ అండి. క్లాత్ మాత్రం స్మూత్గా ఉంటుంది. సమ్మర్ ఓరియంటెడ్లో కాటన్ ఫ్యాబ్రిక్ లాగా కావాలనుకునే వాళ్ళు క్రష్కి వెళ్ళిపోవచ్చు, క్రష్ పని వెళ్ళిపోవచ్చు
క్రష్కి వెళ్ళిపోవచ్చు. అంటే కొంచెం ఎక్కువగా స్వెట్టింగ్ పడుతుంది అని అనుకునేవారు ఇది చూపించాము, ఇది ఓపెన్
అనుకునే వాళ్ళు. ఇది కాటన్ మిక్స్డ్ స్పన్ అండి. ఇది కూడా మనకు 800 cotton mixed spun 825.
cotton mixer spun. ఇప్పుడు నేను కొనేస్తున్నానండి, ఇది చూపించేస్తున్నాను మీకు
Parrot green colour, rare colour అండి.
కదా, తీసేసాను, పక్కన పెట్టేస్తున్నా.
నైటీస్లలో చాలా రేర్ కలర్.
చాలా బాగుంది, ఇస్తారు,
మీకు కూడా కావాలంటే ఉంటాయండి. మినిమం 4-5 సెట్స్ అయితే మేము మెయింటైన్ చేస్తూనే ఉంటాము.
చాలా బాగుంది. ఎందుకంటే కాటన్ ఈ ఫ్యాబ్రిక్ నేను అమెరికాకి వెళ్ళినప్పుడు కూడా తను ఇచ్చిందండి, ఎంత బాగానో మన్నింది. ఇప్పుడు మీరు మీ పిల్లల దగ్గరికి అబ్రాడ్ ఇప్పుడు సెలవుల్లో బాగా వెళ్ళే వాళ్ళు ఉంటారు మేలోను అలా, అటువంటి వారు మీరు అమెరికాకి వెళ్తే కనుక, అమెరికా అని కాదు మిగతా దేశాలు ఏది వెళ్ళినా కూడా ఈ ఫ్యాబ్రిక్ పట్టుకెళ్ళండి, షింక్ అవ్వలేదు, ప్లస్ బాగా మన్నింది కూడా ఇది.
ఏవి ష్రింక్ అవ్వండి, స్పన్ క్లాత్కి వచ్చే వరకు ఏవి కూడా ష్రింక్ అవ్వవు.
ప్లస్ కొంచెం తిక్కుంది కాబట్టి మనకి లోపల ఇన్నర్ మనకి పలుచుకుందనే ఫీలింగ్ ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది అది.
ఇది కూడా 795 మేడం. వీటిలో ఎన్నో నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. ఇప్పుడు మీకు చూపించినవి అని కాదు, ఎన్నో కలర్స్ మారుతూనే ఉంటాయి, ఎన్ని మోడల్స్ కూడా మారుతూనే ఉంటాయి.
ఓకే.
అండ్ ప్రతిరోజు అప్డేటింగ్ అండి. మన దగ్గర స్టాకు ఈరోజు పాత స్టాక్ అట్లాంటి ఏముండదు అసలు, ఎప్పటికప్పుడు. ఇది కూడా కాటన్ మిక్స్డ్ స్పన్లో కలర్ కాంబినేషన్స్ వేరే మేడం.
కానీ కాటన్ మిక్స్డ్ స్పన్ చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి.
బాగుంది, చాలా బాగుంటుంది.
ఈ సమ్మర్కి చాలా బాగుంటాయండి. మీరు ఒక 4 వాడేసుకుంటే హాయిగా ఇంచుమించు ఆగస్టు దాకా కట్టుకోవచ్చు.
చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఇది బాగుంటుందండి.
స్పన్ ప్లస్ కాటన్, మనకి ఏం వేలాడిపోయినట్టు కూడా అవ్వదు, చాలా బాగుంటుంది.
కాటన్ మిక్స్డ్ స్పన్ వస్తుంది, క్లాత్ ఉండదండి, స్టిఫ్ ఉంటుంది క్లాత్. 810 రూపీస్లో 810, 825, 800 నుంచి స్టార్ట్ అండి. వీటిలో ఎన్నో మోడల్స్, ఇందులో వీటిలో ఫ్రంట్ స్మాకింగ్ వస్తాయి, డిజైన్ ఫ్రంట్ డిజైన్ వేరే వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్.
ఓకే.
ప్రతి దాంట్లో నెక్ ప్యాటర్న్ ఆబ్వియస్లీ చేంజ్ అవుతూనే ఉంటుందండి. ప్రతి దానికి మోడల్ చేంజ్ అవుతుంది. ఇక్కడ ఉన్న ఫ్లవర్ డిజైన్ చేంజ్ అవుతుంటుంది. నెక్స్ట్ ఇదండి, బాగా యూఎస్కి వెళ్ళే వాళ్ళు మాత్రం బాగా బాగా ఇష్టపడేది ఆల్ఫెన్. ఈ ఆల్ఫెన్ క్లాత్ అంటేనే ఇంకా చాలా ఇష్టం అనమాట ప్రతి ఒక్కరు.
ఓ ఈ ఫ్యాబ్రిక్
ఇంకా యూఎస్ వెళ్తున్నామమ్మా, అక్కడ వాషింగ్ మిషన్లో చాలా రఫ్ అండ్ టఫ్, వెళ్ళిన వాళ్ళు కూడా తీసుకున్న వాళ్ళు కూడా.
అవును, పాడవలేదండి. నేను కూడా ఎన్నో పట్టుకెళ్ళాను కదా, ఇంచుమించు 12 నైటీస్ నాకు పట్టుకెళ్ళాను. ఎందుకంటే నైటీలతోటే జీవితం అయిపోయింది, ఇంకా చీరలు కూడా కట్టలేదు నేను షూటింగ్.
<laughs> సో ఇందులో మనకు వచ్చేసి ఇట్లా అండి, ఇది
కానీ ఇలా సారీ, ఆ కలర్ వేరు అనుకుంటా, కానీ బాగుంది షిబోరి డిజైన్ లాగా ఎంత బాగుందో.
ఈ షేడ్ అని మనకు షెబోరి టైప్లో వచ్చింది. మనకు 860 అండి క్లాత్. ఇది ఆల్ఫెన్ అండి, ఇది చాలా బాగుంటుంది. అవన్నీ మన్నిక కాదని కాదు, అవి కూడా వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ మేడం. నేను ప్రతిదానికి క్లాత్ నేమో
ఇంకా ఇదైతే వాషింగ్ మిషన్లో రఫ్ అండ్ టఫ్ మీరు వెళ్ళే వాళ్ళకి.
ఇవి కూడా వేసుకోవచ్చు అండి, ఇవి కూడా వేసుకోవచ్చు అని కాదు, కానీ ఇది ఇంకా బెస్ట్ అనమాట.
అవి కూడా బాగున్నాయి.
ఇంకా కొంచెం మనం హై ఎండ్ అంటే ఫైన్ ఇది.
అచ్చా, ఇంకా ఫైన్ క్వాలిటీ.
ఇవి మనకు కాటన్ మిక్స్ అంటే కొంతమంది టచ్ ఫీల్లో కావాలి అనుకుంటే అందుకని క్లాతులు చెప్పాను. క్రషెస్ పని ఇక్కడ అసలు ఖరాబ్ అవ్వదు, కాటన్ మిక్స్ ఖరాబ్ అవ్వదు, అలాగనే ఆల్ఫెన్ కూడా ఖరాబ్ అవ్వదు.
ఓకే, అచ్చా, ఇది ఎంత ఉందమ్మా?
ఇది కొంచెం ఇంకొక హై ఎండ్. వీటిలలో కూడా మన దగ్గర ఇది 860 మేడం. ఈ ఆల్ఫెన్లలో మన దగ్గర 1500 రేంజ్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి.
860. ఓకే,
సో ఇది మనకు 890లో వస్తాయి. కలర్స్ చూడండి, మనం ఎక్కడ కాంప్రమైజ్ కానవసరం లేదు కస్టమర్ కూడా.
కలర్ కూడా ఎంత బాగుందనే, చాలా బాగుంది.
కలర్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయి, మంచి హాయిగా ఉంటుంది అసలు మెత్తగా.
ఫ్యాబ్రిక్ కూడా హాయిగా ఉంది చక్కగా. ఇదేనా?
ఇదండి చాలా మెత్తగా ఉండేసి అసలుకి మాకు టచ్ ఫీల్లో అర్థమైపోతుంది చూడండి.
బాగుంది, తెలుస్తుంది, మంచిగా ఉందండి. ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరైనా పేషెంట్స్ ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళకు కూడా కంఫర్ట్గా కావాలంటే మీరు సైజ్ అది చెప్పేస్తే చక్కగా గిరిజ ఇచ్చేస్తుందండి.
ఎం నుంచి అప్ టు 6XL వరకు అయితే నైటీస్ అవైలబుల్ అండి. ఎం సైజ్ నుంచి 6XL వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి. మీరు ఒకవేళ ఇప్పుడు ఇందులో చూపించింది మీకు కవర్ అవ్వలేదు అనుకుంటే మీరు వీడియో కాల్ చేయండి, ఇంకా ఆ రోజుకి అప్పటికప్పుడు కొత్త స్టాక్ కూడా చూపించేస్తాం.
అది కూడా మీరు చూసేసుకోవచ్చు చక్కగా. మీకు నచ్చింది ఏమైనా, లేకపోతే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది, అది కూడా ఫాలో అవ్వండి చక్కగా. అందులో ప్రతిరోజు అప్లోడ్ చేస్తారు కాబట్టి అలా కూడా మీరు తీసుకోవచ్చు. మన కోసం మనకి ఎప్పుడు మనకు 15 డేస్కో 10 డేస్కో నేను కొత్త కలెక్షన్ ఖచ్చితంగా అందిస్తాను.
ఇది 920 మేడం. ఇది 890, 860, ఇది 920లో ఆల్ఫిన్ క్లాత్.
920 920. ఓకే
ఏదో ఒక యూనిక్ డిజైన్ ఉంటుంది. క్లాత్కి ప్రైస్కి వేరియేషన్ అయితే కంపల్సరీ వస్తుంది.
ఓకే,
స్టార్ నెక్స్ అండి మన దగ్గర చాలా crazy model star necks.
ఇది కూడా బాగుంది,
So చాలా ఒకవేళ స్టార్ నెక్సే కావాలనుకుంటే ఈ కలర్స్ లేకుండా ఇంకొక 10 కలర్స్ చూపిస్తామండి వేరేవి.
చాలా బాగుంది. అవును, చాలా బాగుంది.
సో అలా మనకు ఫ్రంట్ వస్తుంది, బ్యాక్స్ వస్తుంది.
నా దగ్గర కూడా ఉంది
మీకు లాస్ట్ టైం క్రష్ ఇచ్చాను, మీరు రాగానే వేసుకుని ఉన్నారు కదా. క్రషెస్ పనిలో ఒక స్టార్ నెక్ తీసుకున్నారు మీరు. ఈ స్టార్ నెక్స్ మా దగ్గర 545లో ఉంటాయి, 795లో ఉంటాయి, 890లో ఉంటాయి మేడం.
ఇది కూడా. అచ్చా,
సో ఇదే స్టార్ నెక్ మాకు 890లో పెట్టలేము అనుకునే వాళ్ళకు 545లో కూడా ఉంటాయి స్టార్ నెక్స్.
ఓకే.
సో ఇలా ప్రతి దాంట్లో కూడా వేరియేషన్స్ ఉంటాయి, ప్రైజెస్ వేరియేషన్స్లలో, ఎంబ్రాయిడింగ్ వర్క్లో వేరియేషన్లో, ప్రైస్ ఏ బడ్జెట్ అంటే అంత బడ్జెట్లో గురించి కూడా చూపిస్తాం అనమాట.
అచ్చా, మామూలుగా స్టార్ట్ అయ్యేది 540 నుంచి 545 నుంచి స్టార్ట్ అవుతాయండి.
545 నుంచి స్టార్ట్
ఇక ఆ తర్వాత 3000 వరకు ఉన్నాయి.
అప్ టు
మరి ఇంకా మనం నెక్స్ట్ 1000 పై రేట్కి వెళ్ళిపోదాం.
3000 వరకు నైటీస్ ఉన్నాయి.
వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇప్పుడు అసలు మార్కుకు వచ్చేసామండి, గిరిజ మార్క్ డిజైనర్ నైటీస్. వాటితోటే ఈ అమ్మాయి అసలు విదేశాల్లో అంటే అమెరికా వాళ్ళందరూ మనసు దోచుకున్నావేమో.
అంతే మేడం.
ఈ సందర్భంలో కూడా చెప్పాలి, మా తోటికోడలు గారు వాళ్ళ అక్క కూతురు ఉన్నారు అమెరికాలో. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, మళ్ళీ ఇంకోసారి గుర్తు చేస్తున్నా. వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్తే నైటీ వేసుకుని చాలా బాగుందంటండి, డిజైనర్ నైటీ చాలా బాగుంది, ఎక్కడ కొన్నావు ఏంటి అని మామూలు మాట్లాడుకుంటాం కదా, ఆడవాళ్ళు బాగుండేటప్పుడు అడుగుతాం కదా. నేను ఇలా హైదరాబాద్ ఆన్లైన్లో ఇంత మంచిది తెప్పించుకున్నావా అని అడిగిందంట అమ్మాయి. నువ్వు nagasree diaries చూడు చాలు, నీకు అన్నీ కూడా ఆన్లైన్లో మంచి మంచి వచ్చేస్తాయంటే, అరే తను మా పిన్నే అందుట. నాకు ఇక్కడ సంతోషం ఏమనిపించిందంటే డిజైనర్ నైటీస్ nagasree diaries ద్వారా మహాలక్ష్మి హోసరీస్లో చూసి ఆవిడ తెప్పించుకున్నానని చెప్పారట. బాగుంటేనే కదండి మాకు అది ఎంత మంచి ప్రశంస, ఆ అమ్మాయికైనా నాకైనా కూడా. ఆన్లైన్లో మీరు ఒక ధైర్యంగా హాయిగా మీకు నచ్చిందంటే ధరలు కూడా తను ఎలాగో చెప్తోంది, 5,545 రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఏది కావాలంటే అది మీకు ఎలా కావాలంటే అలా చక్కగా వీడియో కాల్లో కూడా చూపిస్తున్నారు. నిజంగా నాకు చాలా సంతోషం వేసింది చెప్పగానే గిరిజ, చాలా బాగున్నాయి క్వాలిటీ అంటే. ఇక నెక్స్ట్ మనం ఈ డిజైనర్ నైట్ తీసుకున్న క్రేజ్ ఈ అమ్మాయి దగ్గర ఇంత అంతా కాదండి, ఇలా వస్తే అలా అయిపోతూ ఉంటాయి
ఇప్పుడు మనం అంతే అండి. ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, మనకు ఆంధ్ర, తెలంగాణలో డిజైనర్ నైటీస్ అంటే ఇంకా మనమే చెప్పాలంటే.
అంతే
<chuckles> అంత క్రేజీ ఉన్నాయి మనకు అట్లా. అంటే ఫ్లోటింగ్ కూడా అలాగే ఉంటుందండి. ఈ రోజు వచ్చిన మోడల్ రేపు, ఈరోజు స్క్రీన్ షాట్ పెట్టింది ఎల్లుండి కల్లా కావాలంటే కూడా ఉండకపోవచ్చు.
ఉంటుంది,
కానీ ఎల్లుండి వచ్చే కొత్త స్టాక్ అది కొత్తదే అండి.
ఉండకపోవచ్చు
అది వెరైటీస్ షాంపిల్స్ అన్నట్టు.
అంతే. ఇవి ఏంటంటే ప్రవాహం అనమాట, ఇంకా ఏ రోజు ఆ రోజు అయిపోతూ ఉంటాయి. మీకు నచ్చిందల్లా మీరు చూసేసుకోవాలి, తీసేసుకుంటూ ఉండాలి
రేపటి స్టాక్ రేపు కొత్తది. అది సోల్డ్ అవుట్ అయిందంటే ఓల్డ్ అన్నట్టే అండి.
అంతే అంతే.
అంతే. ఇప్పుడు ఓల్డ్
ఒకవేళ ఏదైనా అప్డేట్స్ కావాలంటే వాళ్ళ ఛానల్ ఉంటుంది కాబట్టి మహాలక్ష్మి హోసరీస్ అని మీరు అది చూసుకుని, హౌజరీ అని ఉంటుంది.
శ్రీ మహాలక్ష్మి హౌజరీ యూట్యూబ్ ఛానల్.
సో మీరు అది చూసుకుని చక్కగా మీరు దాని ప్రకారం కూడా మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఇక మనం వీడియోకి
మేడం ఇవి మనకు డిజైనర్ నైటీస్ ఇవన్నీ కూడా 1000 ఎబో అండి. High end quality.
okay
First thing చెప్పాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా నార్మల్ షాప్లలో అయితే దొరకవండి.
ఓకే
ఇవన్నీ కూడా మనకు ఎంబీ మాల్, ఇనార్బిట్ మాల్ అలా పెద్ద పెద్ద మార్ట్లలో లిమిటెడ్ స్టాక్ తోటే ఉంటాయి. అవి అక్కడ 4000, 3000 అలా ఆ రేట్లలో ఉన్నాయి.
ఉంటాయి, అవును.
మన దగ్గర 1500, 1100, 1200 ఉంటాయి.
ఓకే
సో బెస్ట్ క్వాలిటీ, అన్ని షోరూమ్ పీసెస్, నార్మల్ పీసెస్ ఏది ఉండదు, లోకల్ ఐటమ్ అంటూ ఏది ఉండదు. అన్నీ కూడా హై బ్రాండ్స్, హై క్వాలిటీ అండి.
ఓకే,
సో మనం అన్ని ప్రైజెస్తోనే చెప్పేసుకుంటూ వెళ్దాం మేడం. ఒకవేళ ఏదైనా ప్రైస్ మిస్ అయితే అది మీరు అడగండి, చెప్పేసాం. అన్నీ కూడా 1000 ఎబోనే, 1200 ఎబోనే ఉంటాయండి.
ఎంత బాగున్నాయి చూడండి డిజైనర్ నైటీస్కి అసలు మీరు తిరగద్దు, ఎంత బాగుందంటే అసలు మామూలుగా లేదు.
1199 ఏదో ఒక యూనిక్ అండి, ఏదో ఒక యూనిక్ ఉంటూనే ఉంటుంది. హ్యాండ్స్ కాను, నెక్ కాను, క్లాత్ చూడండి అసలు.
చాలా బాగుంది. కొంచెం స్లిమ్ వస్తుంది కదా ఇది, స్లిమ్ ఫిట్, చాలా స్లిమ్ ఫిట్ చాలా బాగుంటుందండి.
స్లిమ్ ఫిట్ అండి, విత్ పాకెట్ వస్తుంది మీకు.
మనం మామూలుగా వైఫ్ అండ్ హస్బెండ్ మనం ఉంటే మామూలుగా పిల్లలు అది ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ ఇద్దరు ఉంటే చక్కగా అట్లా మనకి కంఫర్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది స్లిమ్ ఫిట్.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుందండి. ఇప్పుడు మోడల్
నైటీ అంటే ఏదో వేసేసాం కదా పైనుంచి అన్నట్టు కాదండి, కొంచెం పోయాయా, కొంచెం క్రియేటివిటీకి వెళ్ళండి.
ఆ రోజులు పోయినాయి మేడం, ఆ రోజులు పోయాయి.
ఇది కూడా ఎంత బాగుందో
ఇది చూడండి, మనకు హ్యాండ్స్ ప్రతి దాంట్లో హ్యాండ్స్ డిఫరెన్సియేషన్ ఉంటుంది. ఇలాంటివి మనం బొటిక్లు ఇచ్చి కుట్టుకోవడానికి 1500, 2000 అడుగుతారు కదండి ఈజీగా.
కదా. ఇవి ఎంతెంత ఉన్నాయో కూడా చెప్తుంటాం.
సో 1375 అండి ఇది.
1375
కొంచెం మనం ఫాస్ట్గా చూసేసి ఎక్కువ కవర్ చేయొచ్చండి. ఇది వచ్చేసి సాటిన్ మేడం, ఇది 1220 రూపీస్లో సాటిన్.
సాటిన్. మీ దగ్గర సాటినే కొనలేదు నేను, సాటినే కొనాలండి ఈసారి.
ఇది వచ్చేసి
ఇప్పుడు కొనను, వర్షాలు తగ్గి పడిన తర్వాత కొంటాను సాటిన్.
సో ఇది చూడండి, ఇటు యూఎస్కి వెళ్ళే వాళ్ళు అక్కడ మంచిగా వాళ్ళ వెదర్కి హ్యాపీగా అసలు మంచిగా తీసుకోవచ్చు.
హ్యాపీగా ఉంటుంది.
ఇక్కడ వాళ్ళు కూడా నో ప్రాబ్లం అండి. అంటే మనకు మరీ ఇచ్చింగ్లా ఉండేసి ఉంటారు కాబట్టి సో నో ప్రాబ్లం.
ఎవరైనా ఏసీల్లోనే ఉంటున్నారు, ఏసీ లేకుండా ఎవరు ఉంటున్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు అండి. సాటిన్ చాలా బాగుంది,
ప్రతి దాంట్లో మంచి మోడల్స్ ఉంటాయండి. ఒకవేళ ఏదన్నా సోల్డ్ అవుట్ అయితే నో ప్రాబ్లం, వాటిలో రిలేటెడ్ అయితే కంపల్సరీ వీడియో కాల్లో చూపిస్తాము, హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
స్టోర్కి రావాలనుకున్న వాళ్ళు మాత్రం హ్యాపీగా రండి.
అది స్టోర్కి మీరు ఒకవేళ ఎక్కువ మొత్తంలో తీసుకోవాలి, స్టోర్లో సెలెక్ట్ చేసుకుంటా ఉంటే స్టోర్కి వెళ్ళిపోండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీకు ఎన్ని కావాలన్నా అన్నీ మీ ఇంటికి వచ్చేస్తాయి.
అది మేడం 1530 అండి. కానీ ప్లీజ్ అండి డిస్కౌంట్స్ మాత్రం అడగకండి నన్ను,
ఎందుకంటే నైటీస్లో ఏం మిగలవండి పాపం, శారీస్ లాగా మిగిలేది కాదు ఈ బిజినెస్.
చిన్న బిజినెస్
అందుచేత మీరు క్వాలిటీ బాగుందా లేదా అనేది మీరు సపోర్ట్ చేయండి అంతే. ఇవి ఒకటి బ్లౌజులు ఒకటి డబ్బులు మిగిలే వ్యవహారం కాదు.
అంతే కదండి, తక్కువ మార్జిన్స్ ఉంటాయి. మేము కూడా మళ్ళీ మెయింటైన్ చేయాల్సి వస్తుంది కదండి ఎక్కువ.
అవునమ్మా, అదే అంటున్నాను.
ఇది చూడండి ఫ్రాక్ మోడల్, మీకు అసలు ఫ్రాక్
చక్కగా ఇది వేసుకుంటే నైటీ అనక్కర్లా, మనం బయటకు వెళ్ళిపోతుంది. నేను ఫ్రాక్ మోడలే మిస్ అయ్యాను, ఈ మోడల్ తీసుకోలేదు.
ఇదండి.
ఎంత బాగుందో చూడండి అసలు.
హ్యాండ్స్ చూడండి, ప్రతి దానికి ఏదో ఒక యూనిక్ హ్యాండ్ వస్తుందండి. యూనిక్ మోడల్ ప్రతి దాంట్లో ఏదో ఒక డిఫరెన్సియేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇవి కావాలంటే వీటిలో మీకు 5-6 కలర్స్ ఉంటే పెడతాము. మీరు అడగండి, ఒకవేళ సోల్డ్ అవుట్ అయితే మీరు అడిగిన టైంకి ఇది సోల్డ్ అవుట్ అయింది అనుకోండి, వీటి రిలేటెడ్లో పెడుతూనే ఉంటాం. మీరు వీడియో కాల్ ఆప్షన్ ఇస్తాం కాబట్టి హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు మేడం.
చేసుకోవచ్చు. ఎంత ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి 1185 మేడం.
1185. బాగున్నాయండి. 1000 దాటి 1300లోనే ఎంత మంచి మంచి వస్తున్నాయి అసలు, చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి సెమీ కఫ్తాన్ అండి. ఇప్పుడు వీటిలలో కూడా ఉంటే కలర్స్ ఉంటాయి, కొన్నిట్లలో ఉండవు, సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉంటాయి. కొన్నిట్లలో కలర్ ఆప్షన్ ఉంటుంది. సెమీ కఫ్తాన్ అసలు కలర్ చూడండి, క్లాత్ చూడండి అసలుకి.
అచ్చా, ఎంత బాగుందో కదా. క్లాత్ కూడా మెత్తగా హాయిగా ఉంది, చాలా బాగుంది.
మీకు ఈ ప్రైజెస్కి ఇది చాలా 100% వర్త్ అండి.
అవును,
ఎందుకంటే మనకి 1100 1200లో ఏం రావట్లేదు బయట డిజైనర్ వేర్కి వచ్చేసే వరకు.
రావట్లే అసలు మంచి కాటన్ చీరే రావట్లేదండి. ఎంత బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అంతే అండి.
నైటీ అంటే ఇది ఇంత క్లాత్తో కుట్టారు, దానికి కూడా హాఫ్ శారీ పడుతుంది, క్లాతే పడుతుందండి.
4 మీటర్ల క్లాత్ అయితే కంపల్సరీ. ఇది చూడండి హ్యాండ్స్ చూడండి, అసలు ఇవైతే మామూలుగా లేదండి క్రేజ్ సమ్మర్లో బాగా ఇచ్చారు.
ఇది కూడా చాలా హ్యాండ్స్ కూడా బాగా ఇచ్చారే, చాలా బాగుంది హ్యాండ్స్ కదా.
క్యూట్ హ్యాండ్స్, డబల్ లేయర్.
పిల్లలు తీసుకోండి, చాలా బాగుంది. కోడలికి అమ్మాయికి పెట్టచ్చు, అంత బాగుంది. ఎంత బాగుందో చూడండి.
అసలు ఈ మధ్య గిఫ్టెడ్ అండి, గిఫ్టెడ్గా బాగా ఇష్టపడుతున్నారు.
బాగుంది,
కొంచెం ఫ్రాక్స్లల్లో ఇప్పుడు మీ దగ్గర అమ్మో 1500 ఎబోనా అనుకునే వాళ్ళకు ఈ వీటిలో కూడా 850 నుంచి కూడా స్టార్ట్ ఉన్నాయి. సో ఏ రేంజ్ అయినా సరే కవర్ చేస్తామండి మీకు. ఇది వచ్చేసి మనకు 850 ఆల్ఫెన్ క్లాత్ వస్తుంది మీకు. 905 అండి, సారీ 905లో 900లో కూడా ఫ్రాక్ మోడల్,
చాలా బాగుంది. ఎంత బాగుందో, చక్కగా ఫ్రాక్ మోడల్లా ఉంది.
ఫ్రాక్ మోడల్ హ్యాపీగా.
నైటీ అనుకో, చూసిన వాళ్ళు కూడా హాయిగా గమనం మనకి ఎవరన్నా వచ్చినా ఫ్రాక్లో ఉన్నట్టు ఉంటుంది,
అసలు మనకి ఇంకా డ్రెస్ మార్చుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం కూడా లేదు.
పిల్లలు గ్రేటర్ కమ్యూనిటీలలో ఉంటే ఇప్పుడు మీరు విల్లాలాగా ఉండి బయటికి హ్యాపీగా బయట నిలబడు.
ఉంటాం, వెళ్ళొచ్చు. కూరలో తీసుకున్నా కూడా మనకి అంటే మామూలు ఆ నైటీతో అంటే జనం భయపడతారు, కానీ ఇలా అయితే బాగుంటుంది. ఇది కూడా బాగుందమ్మా, చాలా బాగుంది.
సో ఇది చూడండి హ్యాండ్స్ కుచ్చు వచ్చేసి ఎంత క్యూట్గా ఉంది చూడండి.
ఎంత బాగుందో,
అసలు మీరు నైటీ అని మీరు చెప్పిన దాకా ఎవరికి తెలియదండి, అసలు అంత బాగుంది.
అంత బాగుంది, చాలా అందంగా.
మంచి క్వాలిటీ పరంగా కూడా మీకు మామూలుగా టాప్స్ అలా ఏమవుతుందంటే వాషింగ్ మిషన్లో వేస్తే ఖరాబ్ అవ్వడం అట్లా ఉంటాయి కదా మేడం. ఈ క్లాత్ ఏంటంటే తొందరగా ఖరాబ్ కాదు.
అవునమ్మా, చాలా బాగున్నాయి అసలు.
చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో కొత్తదండి, కొత్తది అసలు కొత్త మోడల్.
చాలా కొత్త కలెక్షన్ వచ్చిందిలే కదా, ఇదంతా కొత్త కలెక్షన్,
అసలు మీరు ప్రీవియస్లో పెట్టిన దానికి ఇప్పటికీ సంబంధమే లేదు ఇంకా.
పెద్ద సంబంధమే లేదు అసలు.
సో ఇది వచ్చేసి ఇది కూడా సాటిన్లో frock model madam.
అచ్చా, ఎంత బాగుందో.
Italian satin అని వచ్చింది క్లాత్. ఎంత బాగుంది చూడండి అసలు క్లాత్ చూడండి, టచ్ ఫీల్ చూడండి అసలుకి.
ఇటాలియన్ క్రేప్ వచ్చేది కానీ ఇటాలియన్ సాటిన్ వచ్చిందండి.
సాటిన్,
చాలా బాగుంది అసలు.
ఈ ఇటాలియన్ అనే ఫ్యాబ్రికే సూపర్ అండి.
చక్కగా నైటీలాగా లేదండి, మంచి ఫ్రాక్లా ఉంది.
అసలు వీటికి అలా బెల్ట్ అలా ప్రియారిటీ ఇచ్చారనుకోండి బయటికి వేసుకొని వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
అంతే.
ఇది ఇందాక మనం పింక్లో బ్లూ కలర్ అండి. కొన్నిట్లలో కలర్ ఆప్షన్ ఉంటుంది, కొన్నిట్లలో ఉండదు మేడం. ఇది వచ్చేసి ఫ్రాక్స్ అండి. చూడండి అసలు గేరా చూడండి ఎంత ఇస్తారు క్యాప్సల్ ప్రింట్ తోటి. అసలు ఎంత గేరా అంటే హెవీ గేరా తోటి.
చాలా ఎక్కువ వచ్చింది.
ఈ గేరాకి ఇంత స్టిచ్చింగ్కి మీకు బొటిక్స్లలో కుట్టడానికి హ్యాండ్స్ డిఫరెన్సియేషన్కి ఆబ్వియస్లీ 1500
అవును, కుట్టినందుకే ఒక 1000 రూపాయలు 1200 తీసుకుంటారు. క్లాత్ మొత్తం కలిపి 2000 చేంజ్ దాటిపోతుంది అంతే.
దాటిపోతుంది. ఇది వచ్చేసి 1530 మేడం.
చాలా బాగుంది. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది మెత్తటి ఫ్యాబ్రిక్.
చాలా
ఏది కూడా బాడీకి ఇచ్చింగా అలా ఉండదండి. అన్నీ కూడా మంచి ఫ్యాబ్రిక్స్, హై అండ్ క్వాలిటీ. ఇంకా సుకన్య బ్రాండ్స్, జూలియట్స్ ఇవన్నీ అంటే ఇంకా మీకు తెలిసే ఉంటుంది. సో లైక్ ఇవి వచ్చేసి మనకు ఎలైన్ మోడల్ వస్తుంది మేడం.
ఇది కూడా బాగుంది.
అసలు చూడండి యూనిక్గా ప్రతిదీ ఏదో ఒక యూనిక్ అండి.
అవును,
ఇది రిలేటెడ్ ఉంది. ఒక కస్టమర్ వచ్చేసి
అదే అంటున్నాను అసలు నైటీస్లో ఇన్ని వెరైటీస్. మనకు మామూలుగా ఎక్కడైనా షాప్కి వెళ్ళామనుకోండి, ఆ తిప్పి తిప్పి ఆ 10లోనే చూపిస్తారు, అందులోనే చచ్చినట్టు కొనుక్కోవాలి వచ్చింది.
ఇప్పుడు ఒక 20 మోడళ్ళు తీసుకోవాలనుకుంటే హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు.
కానీ ఇప్పుడు మనకి ఇప్పుడు గిరిజ్ దగ్గర ఏంటంటే మీరు వెరైటీగా కూడా కొనుక్కోవచ్చు. ఒక అర డజన్ నైటీలు కావాలంటే అర డజన్ ఒకలా వెళ్ళొచ్చు మీరు. ఒక్కొక్క కాటను ఒక అంటే హ్యాండ్స్ దగ్గర నుంచి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషల్గా వెళ్ళొచ్చు.
డెనిమ్ అండి, డెనిమ్ నైటీ.
ఇది చాలా బాగుంది డెనిమ్ నైట్.
అసలు ఇది మనకున్న క్రేజ్ చెప్పొద్దు. నాగశ్రీ మేడం నుంచి వచ్చిన వాళ్ళైతే కొంచెం యంగ్ వాళ్ళు మాత్రం బాగా ప్రియారిటీ ఇచ్చారండి. వీటిలో డార్క్ డెనిమ్ వస్తుంది, లైట్ డెనిమ్ వస్తుంది.
ఓ
చాలా లైకింగ్ అండి. 1399 ప్రైస్లో ఉంటాయి. అసలు ఎంత ఇష్టపడతారండి ఇదైతే.
ఓ
నేను చాలా వరకు చెప్పాను మా వీడియోలలో కూడా, మా యూట్యూబ్లో నేను ఇట్లా బెల్ట్ పెట్టుకొని వీడియో చేశాను, ఇట్లా బెల్ట్ కవర్ చేశాను అనమాట. ఇంకా అది వెస్ట్రన్ టాప్ అండి.
ఓ
వెస్ట్రన్ టాప్ లాగా అసలు బాగా అసలు చాలా వ్యూస్ ఎక్కువ వచ్చినాయి.
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో అసలు.
ఎంత థిక్ క్లాత్ కదండి, ఇంకా జీన్స్ క్లాత్ కదా. చూడండి ఎంత మనకి ఇది డిఫరెన్స్ అనమాట.
ఇది కూడా
ఇక్కడ ప్యాచ్ లాగా ఇక్కడ కలర్స్ వేరు అనమాట. ఈ మోడల్లో మనకి వచ్చి హ్యాండ్స్ సింపుల్ హ్యాండ్స్ వస్తాయి మనకి ఇక్కడ మొత్తం.
చాలా బాగుంది. చాలా
వీటిలో కూడా కలర్స్ అంటే సేమ్ ప్యాటర్న్లో హ్యాండ్స్ డిఫరెన్స్గా మనకు ఇది వచ్చేసి 1530 1700 ఉంటాయండి. ఇది మళ్ళీ నార్మల్గా చాలా వరకు ఏమంటారు డిజైనర్ కాకుండా ఫ్రిల్స్ నైటీస్లలో హ్యాండ్స్ డిఫరెన్సియేషన్ కావాలంటారు.
ఓ
నార్మల్ ఫ్రిల్స్ నైటీస్లోనే హ్యాండ్స్ ఫ్రిల్స్ హ్యాండ్స్.
బాగా ఇచ్చారు.
టచ్ ఫీల్లో చూడండి అసలు క్లాత్ ఎట్లా ఉంటుందో అసలు ఇంకా అసలు.
మెత్తగా హాయిగా ఉంది. సమ్మర్కి ఇంకా బాడీకి హాయిగా అనిపిస్తుందండి.
సో ఏది కూడా అసలు క్లాత్ దగ్గర కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, కలెక్షన్ దగ్గర కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు మేడం.
ఇది కూడా చాలా బాగుంది రంగోలీ.
రంగోలీ కలర్స్ కొంచెం డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు.
అదే కదా ఇష్టపడేవారు చక్కగా. ఎంత బాగుందో చూడండి.
ఇవన్నీ మనకి 1000 నుంచి స్టార్ట్ అయ్యి 1600 లోపులో ఉన్నాయండి.
1600, 1700లో వరకు ఉన్నాయి.
1700 దాకా ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకు పాంప్లెంట్ క్లాత్ అంటారండి, పాప్కార్న్ క్లాత్ అంటారు. అసలు క్లాత్ చూడండి, అసలు డిఫరెంట్
ఆహా, అసలు చూడు ఎంత బాగుందో. కొత్త క్లాత్లు చూస్తున్నా అన్నీ కూడా చాలా బాగుంది చూడం.
కదండి. శారీస్లలో పట్టు పట్టు పట్టు
పట్టు పట్టు చూసి ఇవి చాలా హాయిగా అనిపిస్తున్నాయి. చీరలు ఈ ఫ్యాబ్రిక్లో వస్తే బాగుండండి, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
ఎంత బాగున్నాయి కదా మేడం. క్లాత్ అయితే చాలా బాగుంటుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి 1449. ఒకవేళ ప్రైజెస్ మిస్ అయితే మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, అడగండి, చెప్తాము.
1449లో ఉంది. మీరు ఆ నైటీ వరకు స్క్రీన్ షాట్ పెట్టేస్తే వాళ్ళు మిగతాదంతా ఫాలో అప్ చేసుకుంటారు.
ఇది వచ్చేసి మేడం ఫీడింగ్ వాళ్ళు చాలామంది ఉంటారు, ఫీడింగ్ వాళ్ళు అడుగుతారు కాబట్టి మనం ఒక షాంపుల్కి ఒకటి ఇలా జిప్స్ వస్తాయి ఫీడింగ్స్కి.
అవును,
ఫీడింగ్ వాళ్ళు చాలామంది ఉంటారు కదా,
చాలా బాగుంది. అసలు ఫీడింగ్ నైటీలో లేదండి, బాలింతరాలు కూడా చక్కగా అందంగా రెడీ అయ్యి కూర్చోవచ్చు నైటీ వేసుకుని.
హాస్పిటల్కి వెళ్ళొచ్చు హాయిగా, పిల్లలు కూడా ఎంత హాయిగా ఉంటుంది చూడండి.
ఇలా హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు.
ఇది వచ్చేసి షార్ట్లో ఉన్నాయి ఇవి, ఫుల్ లెంత్లో కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓ
షార్ట్ నైటీస్లలో ఉన్నాయి, ఫుల్ లెంత్లో ఉన్నాయి, ఏదంటే అది వాళ్ళ ఇష్టం.
అచ్చా, ఎంత బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి కాస్ట్ 930 మేడం, 930
930. ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. మామూలు వాటిలో కూడా మాకు షార్ట్ తెప్పించి ఈసారి
ఉన్నాయి మేడం. ఇవి సేమ్ నార్మల్లో ఉన్నాయి, ఫీడింగ్లో ఉన్నాయి, ఫుల్ లెంత్ ఉన్నాయి, షార్ట్ లెంత్ ఉన్నాయి.
నార్మల్లో.
సేమ్ ఇదే ప్రైస్, ఫుల్ లెంత్ 1185, షార్ట్ లెంత్.
అచ్చా, షార్ట్ చాలా బాగుంది, ఒకటి వేసుకోవచ్చు.
అండ్ మనకు వచ్చేసి మన దగ్గర ఇంకా ఇవి నైట్ డ్రెస్సెస్, అవి కూడా షార్ట్ నైటీస్. షార్ట్ నైటీస్ అడిగారు కదా, షార్ట్ నైటీస్లలో చూడండి ఇలా వెస్ట్రన్ వేర్లో ఉన్న షార్ట్ నైటీస్, ఇవి కూడా చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంటుందండి.
ఓకే, అదే పిల్లలు ఇష్టపడుతూ ఉంటారు కదా.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి షార్ట్ నైటీస్ బాగా ఇష్టపడుతున్నారు వెస్ట్రన్ మోడల్లో.
ఏమైనా కలెక్షనా అండి అసలు, ఎన్ని తీసుకోవాలో తెలియట్లేదు, అంత బాగున్నాయి. ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది ప్రైస్ వచ్చేసి 1130 మేడం.
1130. బాగుంది. ఫ్రాక్లా వేసేసుకోవచ్చు, నైటీలాగా యూస్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మన దగ్గర నైట్ ప్యాంట్ నైట్ టీ shirts ఉంటాయి కదా మేడం. ఇది కార్డ్ సెట్స్ అండి. నైట్ ప్యాంట్ టీ షర్ట్లలోనే కార్డ్ సెట్స్ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నాయి.
ఓ
మనకు 3/4 అంటే మనకి హిప్పు దాటినంత వరకు టాప్ వస్తుంది. ఇవి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళనే వేసుకోవచ్చు అండి, ఇలా వస్తుంది అనమాట.
అవును, ఎవరైనా వేసుకోవచ్చు, కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇది మళ్ళీ సైజులో ఏమైనా దొరుకుతుందా?
నైట్ ప్యాంట్ టీ షర్ట్స్ ఇవి ఎస్ నుంచి అప్ టు 3XL 4XL వరకు అవైలబుల్గా ఉంటాయండి.
అబ్బో, మరి ఇంకేమి.
ఇవి ప్రైస్ ఇది వచ్చేసి మనకు 1999 అండి, 2000 రూపీస్ ఎల్ సైజు.
అచ్చా, కానీ చాలా బాగుంది.
XL వచ్చే వరకు ఒక ప్రైస్. క్లాత్ చూడండి అసలు షైనింగ్ క్లాత్లో అసలు చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ స్మూత్.
అవును, మంచి క్లాత్, చాలా స్మూత్గా కూడా ఉంది.
ఇది జూలియట్ బ్రాండ్ అండి. ఇంకా జూలియట్ బ్రాండ్ తెలిసిన వాళ్ళైతే ఇంకా హ్యాపీగా పిక్ చేసేసుకుంటారు. క్వాలిటీ హై ఎండ్ ఉంటుంది మేడం. మోడల్స్ కూడా కొత్త కొత్త మోడల్స్. ఇప్పుడు జనరేషన్ ఏమైందంటే దేంట్లైనా సరే ట్రెండింగ్లోనే ఆలోచిస్తున్నారండి.
అవును,
ఆ ట్రెండింగ్ అని అన్ని కలగోల్పు మా దగ్గరే వస్తాయండి.
అన్ని రకాలు ఉన్నాయి చక్కగా, చాలా బాగుంది.
ఇది మనకు బటన్స్ వచ్చేసింది అనమాట ఇట్లా. ఇవి నేను షాంపిల్సే ఉన్నాయండి, షాంపిల్సే తెచ్చాము. ఇవి చాలా ఉన్నాయి, అవైలబుల్గా ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా అడిగితే, ఎందుకంటే అన్నీ.
అది మీరు పెట్టి ఎలాంటివి కావాలనేది మీరు అడగండి, దాని ప్రకారం వాళ్ళు మీకు కలర్స్ డిజైన్స్ చూపిస్తారు.
ఇది వచ్చేసి హౌజరీ క్లాత్లో మనకు లాంగ్ పోలో అండి, సింగిల్ టీ షర్ట్ అనమాట. మీ ఇష్టం, కింద బాటమ్ మీరు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం అనమాట.
అచ్చా, వాళ్ళ ఇష్టం. అచ్చా,
ఇది కూడా కొంచెం పిల్లలు, టీనేజ్ పిల్లలు అయితే బాగా లైక్ చేస్తారు.
బాగుంటుంది, చాలా బాగుంది.
999 అండి ఇవి. ఇవన్నీ కూడా 999, 1100 ఆ రేంజ్లో దొరుకుతాయి ఇవన్నీ కూడా మనకు సింగిల్ టీ షర్ట్స్.
లాంగ్ పోలోస్ అంటారు, సింగిల్ టీ షర్ట్స్ అండి. బాగా ఇష్టపడతారు చాలామంది,
చాలా బాగా ఇష్టపడతారు పిల్లలు, చాలా కంఫర్ట్గా కూడా ఫీల్ అవుతారు వాళ్ళు.
కంఫర్ట్గా.
చాలా బాగుంది.
ఈ వీటిలలో ఏంది స్పెషల్ అంటే మనకి ఏవైనా మన వాషింగ్ మిషన్ లేని మెత్తగా అయ్యి ఖరాబ్ అయ్యి ఇట్లా మనకు ఐరన్ తోటి సంబంధం లేకుండా రఫ్ అండ్ టఫ్గా మనం ఇట్లా క్విక్గా వేసుకొని వెళ్ళిపోవడానికి హాయిగా ఉంటుందండి.
ఎలా కావాలంటే అలా యూజ్ చేయొచ్చు అండి. చాలా బాగుంది. ఇందులో చూపించిన కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది.